ఓం శ్రీ మహాగణాధిపతి నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వీక్షణ మహాశయులకు నా నమస్కారములు. ఇప్పుడు రాశి చక్రంలో నాలుగవ రాశి అయిన Karkataka Rashi గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Karkataka Rashi అనగా పునర్వసు నాలుగో పాదం, పుష్యమి 1 2 3 4 పాదములు, ఆశ్లేష 1 2 3 4 పాదములు కలిస్తే Karkataka Rashi అవుతుంది. ఈ రాశి యొక్క అధిపతి చూడగలిగితే చంద్రుడు. అలాగే వీరి యొక్క తత్వం చూడగలిగితే జలతత్వం అని చెప్పుకోవచ్చు. చరరాశి కూడా అనగలుగుతారు. ఈ రాశి వారికి ముఖ్యంగా చూడగలిగితే వీరు కొంచెం నత్తనడకలాగా నడిచే విధంగా ఉంటుంది. వీళ్ళ జీవితం మొత్తం అన్నిటికీ నెమ్మదిగా నీరసంగా సాగుతూ ఉంటుంది. ఎటువంటి రిస్క్ అనేది చేసే విధంగా ఉండదు. ఏది చేద్దామనుకున్నా తలరాతలో ఉన్నదే జరిగిద్ది, లేనిది అద్భుతాలు ఏమీ జరగవు కదా మనకి అని వీళ్ళలో వీరే నిరాశ చెంది ముందుకు సాగకుండా వెనక్కి పడే అవకాశం ఉన్నది. వీరి యొక్క ఆలోచన శక్తి కానీ వీరి యొక్క తెలివితేటలు కానీ చాలా అద్భుతంగా ప్రణాళిక చేయగలిగితే రాణిస్తారని చెప్పుకోవచ్చు. కానీ వీరి యొక్క బద్ధకం కారణంగా, వీరి యొక్క నీరసత్వం కారణంగా, ప్రోత్సాహత లేక కారణంగా వీళ్ళు కొంచెం వెనకబడే అవకాశం ఉన్నది. వీరు తెలుసుకొని ముందుకు వెళ్ళే సమయంలో ఇదా నేను కోల్పోయింది, ముందే తెలుసుంటే బాగుపడేవాడిని, ముందే తెలుసుంటే అన్ని విధాలు సెటిల్ అయ్యేవాడిని, నా తోటి వాళ్ళు నా స్నేహితులు అందరూ సెటిల్ అయిపోయారు, అందరూ ముందుకు సాగుతున్నారు, ఉద్యోగపరంగా కానీ భార్యాభర్తల విషయంలో కానీ పిల్లల సంబంధాలు కానీ అన్నీ సెటిల్ అయిపోయారు, నాకెందుకు ఇలా అయిపోయిందని వీరిలో వీరే బాధపడి ఆరోగ్యం చెడిపోయి మనశ్శాంతి లేకుండా ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడే అవకాశం ఉన్నది. వీరనేది అందరితో వెంటనే కలిసిపోయే రకంగా ఉంటారు. పాలు నీళ్ళు ఏ విధంగా కలుస్తాయో ఎవరితోనైనా సరే వారి దగ్గర భేదాలు చూసే రకం కాదు వీరు. డబ్బు ఉన్నవారా లేనివారా అనేది కాకుండా మనసుకు నచ్చితేనే స్నేహం, మనసుకు నచ్చకపోతే దూరం అంటే వీరనేది శాస్త్రాన్ని నమ్ముతూ ముందుకు సాగిస్తూ ఉంటారు. వాహనం నడిపేటప్పుడు 1కి 2 సార్లు ముందు జాగ్రత్త చూసుకోవడం మంచిది. వీరి ఆలోచన ఎక్కడో ఉండి శ్రద్ధగా ఉండకుండా నడపడం వంటి చేయకూడదు. ఎందుకంటే వాహనం నడిపేటప్పుడు ఫ్యామిలీ ఉంటారు, వాళ్ళని జాగ్రత్తగా ఒక మార్గానికి తీసుకెళ్లే విషగా నిన్ను అనేది ఎంచుకోవడం వలన వారిని క్షేమంగా తీసుకోవాలని బాధ్యత కాబట్టి వాహనం నడిపేటప్పుడు నానా రకాలుగా ఆలోచనలు, ఒక స్త్రీ వలన ఇబ్బందులు గురయ్యే అవకాశం ఉన్నది వీరు. అది గుర్తు తెచ్చుకొని ఒక ధ్యాస లేకుండా నడపడం అంటే చేయకూడదు. అది అంతా తర్వాత పెట్టుకొని వాహనం నడిపేటప్పుడు 1కి 2 సార్లు ధ్యాస వాటి మీద పెట్టి నడపడం మంచిది. అదేవిధంగా వీరికి సంతానంలో కొంత ఇబ్బంది వచ్చే అవకాశం ఉన్నది. వివాహం అయిన వెంటనే కాకుండా కొంత ఒక 6 నెలల నుంచి సంవత్సరం పాటు వీళ్ళకి సంతాన విషయంలో కొంత ఒడిదుడుకుల సమయం కనబడుతున్నది. వాటి పరంగా కొంత తొందరగా హాస్పిటల్కి వెళ్ళి మీరు చికిత్స చేసుకోవడం కారణంగా మీరు ఒక అద్భుతమైన సంతానం అనేది మీకు యోగ్యత కనబడుతున్నది. అదే విధముగా కుటుంబంలో కొంత కలహాలు ఏర్పడే అవకాశం ఉన్నది. తండ్రి కొడుకుల మధ్యలో, అన్న తమ్ముల మధ్యలో చిన్న చిన్న విభేదాలు, చిన్న చిన్న మాట పట్టింపుల ద్వారాగానే వీళ్ళ మధ్యలో ఉద్రేకతలు ఎక్కువైపోయి కోపాలు బయటకు వచ్చి వీరు వీరు విమర్శించుకునేలాగా, అరుచుకునేలాగా, గొడవ పడేలాగా, వేరే ఒక వ్యక్తి వచ్చి ఆపేంత వరకు వీరనేది ఆ గొడవని కొనసాగిస్తూనే ఉంటారు. తర్వాత ఎడమొహం పెడమొహం లాగా మాట్లాడకుండా వీరికి వీరే బాధపడుతూ ఒకరి సంరక్షణ ఒకరు తెలుసుకుంటూ ఇతరుల ద్వారాగా, తల్లి ద్వారాగో భార్య ద్వారాగో తెలుసుకుంటూ వీరనేది కొనసాగిస్తూ ఉంటారు. ఆ విధంగా ఉండటం ఇద్దరికి మంచిది కాదని చెప్పుకోవచ్చు. ఒకరి అవసరం ఒకరు ఉండవచ్చు. ఎంతైనా ఒక తండ్రి ఒక కొడుకు కాబట్టి, ఒక అన్న ఒక తమ్ముడు కాబట్టి చిన్న చిన్న విభేదాలు వస్తూ ఉంటాయి. తండ్రి చెప్పిన మాట కొడుకు వినాల్సి తప్పదు. ఎందుకంటే మిమ్మల్ని కని మోసి ఇంత వాటికి తెచ్చిన తర్వాత వాళ్ళని విమర్శించడం అంత కరెక్ట్ కాదని చెప్పుకోవచ్చు. వారి ఆశలేంటో తెలుసుకొని వారికి నచ్చినట్టుగా అనుగుణంగా నడుచుకోవటం మీకు శుభప్రదమని చెప్పుకోవచ్చు. అదే విధముగా వీరు కొంచెం స్నేహితులే శత్రువులయ్యే అవకాశం ఉన్నది. మన అనుకున్న వాళ్ళే కొత్త స్నేహ పరిచయాల ద్వారా పాత స్నేహితులను మర్చిపోయి వీరినే ఒక శత్రు రూపంలో వీరి మీద వ్యూహపరమైన చర్యలు చేస్తూ వీరిని అవమానపరుస్తూ గందరగోళ స్థితిని తెచ్చి వీళ్ళకి ఏదో విధంగా నష్టపూరితంగా చేయాలి, వీరు మనకంత ఎక్కువ ఎదగకూడదు, వీరిని నిలతొక్కేయాలి, వీడికి మనమంటే ఏంటో చూపించాలి అన్నట్టు ప్రవర్తిస్తూ నీ వైపు అనేది వ్యూహరచమైన కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అదే విధముగా ఇంకొక స్నేహితుడి వల్ల కూడా లాభం కనబడుతున్నది. ఎప్పుడైనా భగవంతుడు అది మనకు దూరం చేశాడంటే ఇంకొకటి మనకి ప్రాప్తి ఉంది కాబట్టి ఆ చెడు దూరం చేస్తారు. కొత్త స్నేహం వల్ల మళ్ళీ డబ్బు పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఉద్యోగంలో కానీ అన్ని విధాలుగా స్నేహితులతో సంతోషంగా జీవిస్తుంటే కనబడుతుంది. ఈ యొక్క స్నేహ రూపంగా చూడగలిగితే ఒక్కొక్కడు ఒక్కొక్క రకంగా, ఒకడు నువ్వు మంచి చేసుకోవాలని, ఒకటి చెడు చేసుకోవాలని రకంగా కనబడుతున్నది. దానివల్ల జాగ్రత్త పడటం మంచిది. వీరు ఒక 5 మంగళవారములు హనుమంతుడి టెంపుల్కి వెళ్ళి ఒక 5 ప్రదర్శనలు చేసి ఆయనకి పూజ చేయటం వలన వీరికి అన్ని విధాలుగా సమకూరి స్నేహితులతో గొడవలు తొలగిపోయి అన్యోన్యంగా కలిసి ఉండేలాగా కనబడుతున్నది. అదేవిధముగా ఆర్థిక విషయం చూడగలిగితే వీరికి రూపాయి వస్తే 2 రూపాయలు ఖర్చు, ఖర్చు విషయంలో వీళ్ళు అనేది వెనకాడరు. అది నెలాంతరం అయిన తర్వాత వీళ్ళకి అనేది కొంత ఇబ్బందికరంగా మారే అవకాశాలు ఉన్నాయి. అవి తెలుసుకొని నెమ్మదిగా మెలగడం వల్ల వీళ్ళ కొంత శుభ సమయం అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశివారు దేవి ఖడ్గమాల సూత్రం పారాయణం లేదా కేతు గ్రహానికి శాంతి పూజలు చేయటం వల్ల వీళ్ళ కొంత శుభ సమయం ఈ నెల అంతా అని చెప్పుకోవచ్చు. మొదటి 1-2 వారాలు కొంత నష్టం చూపించినా సరే 3-4 వారంలో వీళ్ళకి అంత అనుకూలంగా సెట్ అయ్యే అవకాశం ఉన్నది. ఈ యొక్క రాశి ఫలితాలు వీరికి ఒక 40 నుంచి 50% వర్తించేలాగా కనబడుతున్నది. ఎందువలన వీరి యొక్క ఈ యొక్క రాశిలోనే ఒక 10-20 కోట్ల మంది దాకా జీవిస్తూ ఉంటారు. అందరికీ ఒకే విధంగా నడుస్తుందని చెప్పలేం. దానివలన వీరి యొక్క వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకొని వీరి యొక్క జాతకం చక్రం కుండలి ద్వారా వీరికి అసలు ఏమి జరుగుతుంది, ఏమిటి, వీరి యొక్క రాశి నక్షత్రం లగ్నం గ్రహస్థితులు ఏ విధంగా సంచరిస్తున్నాయి, వీరికి అసలు ఏమి జరుగుతుంది, దశ ఏమిటి, జరగబోయేది జరిగేది ఏమిటి, వివాహం ఎలా ఉంది, ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది, భార్యాభర్తల మధ్య కలహాలు ఏ విధంగా వస్తున్నాయి, వీటి దగ్గర పరిష్కారం ఏమిటి అనే విధానం మేము పరిహారం చెప్పే విధంగా సందేహాలు ఏమున్నా సరే తీర్చే విధంగా చేస్తాము. మీరు కింద కనబడుతున్న నంబర్కి సంప్రదించి మీ యొక్క సందేహాలను అడగవలసిందిగా కోరుతున్నాం. శుభం. సర్వోజన సుఖినో భవంతు.